తెలుగు ప్రజలకి మెగాస్టార్ చిరు అంటేనే ఓ స్పెషల్ క్రేజ్. ఆయన డాన్స్, డైలాగ్స్కి అభిమానులు పూనకాలు లోడింగ్ అంటారు. ఒకప్పుడు స్టార్ హీరో, కానీ ఇప్పుడు చిరు కాస్త బ్రేక్ ఇచ్చారు. రామ్ చరణ్ వచ్చాక చిరు రిటైర్ అయ్యారేమో అనుకున్నారంతా. అయితే పెద్దగా బ్రేక్ ఇవ్వకుండా వెంటనే కథ నచ్చితే చాలు రెడీ అంటున్నారు చిరు. ఖైదీ 150, ఆచార్య సినిమాలు ఆశించినంత ఫలితాన్ని ఇవ్వకపోయినా కథ పరంగా అభిమానుల ప్రశంసలు అందుకున్నాయి. ఇక రీసెంట్గా రవితేజ చిరు కాంబోలో వచ్చిన వాల్తేరు వీరయ్య మంచి హిట్ టాక్ సొంతం చేసుకుంది. చిరు మళ్ళీ ఫామ్లోకి వచ్చారు. మల్టీ స్టారర్కి కూడా ఈసారి రెడీ అనేశారు. మెగాస్టార్ chiranjeevi ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో Viswambhara movie చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇందులో ఆయన ఒక డిఫరెంట్ టైమ్స్ ఆఫ్ రోల్స్ పోషించబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే షూటింగ్ స్టార్ట్ అయ్యి శరవేగంగా కొనసాగుతుంది. ప్రజెంట్ ఈ సినిమా గురించి ఓ అప్డేట్ వైరల్గా మారింది. అదేంటంటే ఈ మూవీ ఎండ్లో 15 నిమిషాలు కనిపించే ఓ స్పెషల్ క్యారెక్టర్ కోసం తమిళ్ నుంచి ఓ హీరోని తీసుకోవాలని అనుకున్నారట. దానికి ఫస్ట్లో చిరు కూడా ఓకే చెప్పేశారట. కానీ ఇలాంటి ఇంపార్టెంట్ క్యారెక్టర్ని పవన్ కళ్యాణ్తో చేయిస్తే బాగుంటుందని భావించిన వశిష్ఠ తన అభిప్రాయాన్ని చిరుకి చెప్పారట. ఇక చిరు కూడా ఓకే అనడంతో పవన్ కళ్యాణ్కి స్క్రిప్ట్ చెప్దామని అనుకుని కాల్ చేశారట. ఈ కథ గురించి వినకుండానే పవన్ ఏ క్యారెక్టర్ అయినా పర్లేదు, మీ సినిమాలో నేను చేయాలని మీరు అనుకుంటున్నట్టుగా తెలిసింది కాబట్టి ఆ 15 నిమిషాల క్యారెక్టర్ నేనే చేస్తా అంటూ ఒప్పేసుకున్నారట. pawan kalyan 10 రోజుల డేట్స్ని కన్ఫర్మ్ చేయడంతో షూటింగ్కు ప్లాన్ చేస్తుంది ఈ movie team. Present Pawan OG, Harihara Veeramallu, Ustaad Bhagat Singh ఇలా వరుస మూవీ షూటింగ్లలో బిజీగా ఉన్నారు. అయినా మామూలుగానే pawan kalyan మూవీస్ అంటే ఆయన అభిమానులు చేసే రచ్చ అంతా ఇంతా కాదు. ఇక శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్ ఇలా చిరు మూవీస్లో పవన్ రోల్ కాదు, పవన్ ఎంట్రీ ఉంటేనే అవి ఎంత హిట్టో స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఇక పవన్ ఎంట్రీ ఈ సినిమాల్లో స్పెషల్గా ఉంటుందనడంతో అభిమానుల్లో భారీ అంచనాలు పెరిగిపోయాయి.